Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ ఆనంద పారవస్యంతో శరత్కాలపు వెన్నెలలో బృందావనిలో శ్రీకృష్ణ భగవానుడు చక్కని రాసలీలలు సలిపాడు. ఆనందంతో అందరినీ సంతోషపెట్టాడు. గోవిందుడు ఈ విధంగా శరత్కాలంలో అస్ఖలితమైనటువంటి ఇంద్రియముడై అస్ఖలితమైనటువంటి ఇంద్రియుడై రమణులతో రమించాడు అని శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు చెప్పాడు. ఈ మాట వినగానే పరీక్షిన్ మహారాజుకు ఆశ్చర్యం కలిగింది. మహాత్మా, నాకొక అనుమానం. పరమేశ్వరుడు ధర్మమునకు కర్త, ధర్మమునకు భర్త, ధర్మమే స్వరూపముగా కలిగినటువంటి వాడు, సత్కర్మలే ఆచరించేటువంటి వాడు పరమాత్మ. అధర్మమును శిక్షించి ధర్మమును రక్షించేటానికి అవనిలో అవతరించినటువంటి మహానుభావుడు ఆయన. అట్టి భగవంతుడు ఏ ఎట్లా ధర్మం అని పరసతులతో సంగమించాడో దయచేసి నాకు చెప్పవలసింది. ఈ కాంతలతో ఎలా విహరించడం జరిగింది? మరి ఇలా ఉండటం ఇది ధర్మమా ఏమిటి? నాకు దీనిలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? దీనిని నాకు సవివరంగా వివరించవలసింది అని శుకయోగీంద్రుని పరీక్షిన్ మహారాజు అడిగాడు.
అప్పుడు ఆయన అన్నాడు, పరమాత్మ ఎలాంటి వాడు అంటే సర్వశక్తివంతుడైనటువంటి వ్యక్తి. సరే, సర్వభక్షకుడైనటువంటి అగ్ని సమస్తాన్ని భుజించి కూడా దోషి కాడు. ఆయన అన్నీ భుజిస్తున్నాడు కదా అని మనం భుజించకూడదు. అమంగళములు మంగళములు సర్వం అగ్ని భుజించేస్తాడు. అగ్నిలో వేసినా దహించుకుపోతాయి అమంగళములు గాని మంగళములు గాని. అయితే అగ్నికి దోషం అంటదు. తేజస్సంపన్నులైనటువంటి వ్యక్తులు, చందమామ ఉన్నది చంద్రుడు, చంద్రుడు అన్నిటి మీద ప్రసరిస్తాడు. మురికి మీద, పవిత్రమైనటువంటి స్థలాలలో, అపవిత్రమైనటువంటి స్థలాలలో చంద్రుడికి దోషం ఉండదు. నువ్వు అపవిత్రమైనటువంటి స్థలాలలో తిరిగితే నీకు దోషం వస్తుందేమో కానీ చంద్రుడికి దోషము రాదు. అలాగే ఈశ్వరుడు శాస్త్రవశ్యులు కారు. ఇంకా చెబుతూ ఉన్నాడు, ఇంకా అర్థం కాలేదని. తన ఇష్టమును అనుసరించి ప్రవర్తిస్తారు వాళ్ళు. శాస్త్రంలో ఇది ఉన్నది కదా, అలా చేశారేమిటి అని మనం ప్రశ్నించడానికి ఒక్కొక్కసారి అవకాశం ఉండదు. దేనికని అంటే వాళ్ళు సర్వస్వతంత్రులు, వాళ్ళు శక్తిమంతులు. మరొకళ్ళు మరొక స్త్రీని తాకి బ్రతకగలరా? బ్రతకగలరా? బ్రతకలేరు. అసలు స్పృశించగలరా? స్పృశించలేరు. మరి పరమాత్మ ఇంతమంది స్త్రీలను ఎలా స్పృశించాడు అంటే, హాలాహలం ఉన్నది, హాలాహలమును మింగాడు శివుడు, ఆయన బ్రతికాడు. ఆయన నేను కూడా హాలాహలం మింగితే తప్ప అంటే తప్పే, నువ్వు హాలాహలం మింగితే తప్పు, దేనికని నువ్వు బ్రతకవు. హాలాహలము మింగి జీవించుకునేటువంటి శక్తి నీకు లేదు గనక నువ్వు హాలాహలం మింగడానికి వీలు లేదు. ఇంతమంది లోకమును ఆనందపరిచేటువంటి శక్తి నీకు నీకు నీకే ఆనందాన్ని నువ్వు పొందలేవే, లోకాన్ని నువ్వు ఏం ఆనందపరుస్తావు? నీ ఇంటిలో నీ ఉన్నటువంటి భార్య పిల్లలు నిన్ను మెచ్చుకోరు, వాళ్ళని తృప్తిపరచలేవు, వాళ్ళని ఆనందపరచలేవు. సంసార సాగరంలో కొట్టుమిట్లాడుతూ విలవిలలాడుతున్నటువంటి నీ జీవితం ఎవరిని ఆనందపరచగలవు? అసలు నిన్ను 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 నువ్వు ఆనందపరచగలవా? నీకు నీవు తృప్తిగా ఉన్నావా? లేవే. అందుచేతనే పరమాత్మ అలా కాదు, అందరినీ ఆనంద స్వరూపములుగా మలచగలడు, వారి వారి కోరికలు తీర్చగలరు. ఒక్కొక్క గోపికకు ఒక్కొక్క కృష్ణుడుగా దర్శనమిచ్చి వారి యొక్క ఆనందాన్ని ద్విగుణీకృతము చేయగలడు మహానుభావుడు. కనుక అలాంటి దివ్యశక్తివంతమైనటువంటి ఈశ్వరుని వచనం ఒక్కటే సత్యం, అది ప్రమాణం. కాబట్టి వారి మాటలనే ఆర్యులు అనంతరం అనుసరిస్తూ ఉంటారు, ఆచారాన్ని కాదు. ఒకప్పుడు వారి చేష్టం, వారి మాట నిర్దుష్టంగా ఉంటుంది.
ఒక్కొక్కప్పుడు అనుకూలంగా ఉంటుంది. దివ్య శక్తివంతులైనటువంటి మహానుభావులు, ఆనందించేటువంటి స్వరూపము కలిగినటువంటి వాళ్ళు పరమాత్మ యొక్క దివ్య స్వరూపాన్ని అర్థం చేసుకుంటారు. కాబట్టి చేష్టలన్నీ సత్యం. అను వారు ఆచరించినటువంటి, వాళ్ళు చేసినటువంటి పనిని మనం అనుసరించకూడదు. దేనికని అనుసరించలేము కనుక. ఇంతమందిని ఆ వెన్నెలలో రాసలీలలలో వాళ్ళ యొక్క బాధలన్నీ పోగొట్టగలిగినటువంటి శక్తి సర్వశక్తిమంతుడు కృష్ణుడు. గోవర్ధనగిరి పైకి ఎత్తాడు. మనము ఒక రాయిని ఎత్తగలమా? పది మందిని కాపాడగలమా? ఈ లోకములో అందరినీ ఆనందపరచడానికి వచ్చినటువంటి ఆనందస్వరూపుడి శ్రీకృష్ణ భగవానుడు అంటే ఘనులై యౌవని పాద పంకజ పరాగ ధ్యాన సంప్రాప్త యోగ నిరూఢత్వంబుచే మునీంద్రులు మహాకర్మలున్ బాసి. నారాయణుని యొక్క దివ్య చరణారవింద పరాగమును ధ్యాన యోగములో సా సామర్థ్యము చేత సనక సనందనాది మునీశ్వరులు యోగీశ్వరులు కర్మ బంధాలు వీడి ఏ విధంగా కట్టుబాటులు లేక ఇచ్చల కొలది మెలుగుతుంటారని చెబుతూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యతత్వం అర్థమవ్వాలి అంటే కర్మ బంధములు తెంచుకున్నారు వాళ్ళు. గోపికలు గోపికలు ఏం చేశారు అంటే కర్మబంధములు తెంచుకున్నారు. శ్రీకృష్ణుడే సర్వస్వం అనుకున్నారు. శ్రీకృష్ణుడు తాకితే మా జన్మ పావనం, శ్రీకృష్ణుని ఉరం మీద వ్రాలాలి, శ్రీకృష్ణుడు మమ్మల్ని తాకాలి, శ్రీకృష్ణుడు మాతోటే ఉండాలి, మాతోటే ఆడాలి, పరమాత్మయే సర్వస్వం అని భావించినటువంటి ఇంత ఇసుమంత కూడా వారి హృదయంలో ఏ విధమైనటువంటి స్వార్థ చింతన లేదు, భవబంధములు లేవు. సనక సనందన సనత్కుమారు మొదలైనటువంటి యోగీశ్వరులు భవబంధాలు వీడి ఆ నారాయణుని యొక్క దివ్య చరణారవిందములను తన హృదయములందు ధ్యానిస్తున్నారు. అది భక్తి అంటే. ఒక పూట నమస్కరించి ఒక పూట నమస్కరించకపోవడం కాదు. కాబట్టి అది క్రీడార్థమై శుద్ధ సత్వమైనటువంటి శరీరమును ధరించి దివ్యమంగళ విగ్రహుడు ఎలా నడుచుకుంటే ఏమి ఏమి చేసినప్పటికీ ఆయనకు బంధాలు లేవు. శుద్ధ సత్వమైనటువంటి మహానుభావుడు వారిని తాకినా ఆయనకు ఏమీ అవ్వదు. మనం ఒక స్త్రీని చూచినప్పుడు మోహ పడతాం గనక మన దృష్టితో అడుగుతున్నాం ప్రశ్నలు. ఇప్పుడు మహర్షి దగ్గరికి వెళ్ళి బంగారపు సుద్దలు ఇచ్చినా మట్టిలాగా చూస్తాడు, మనం అలా చూడం. ఎందుకని? అందుకని వాళ్ళ వాళ్ళని మనం నమ్మం, వాళ్ళు అలాగే ఉంటారు. యోగి వేమన చరిత్ర చూడండి, ఆయన యోగి.
యోగి వేమన చరిత్ర చూడండి ఎలా ఉంటుందో. అసలు నిజమా అలా చేస్తారా? సర్వస్వాన్ని విడిచిపెడతారా? పరసవేది బంగారం అలా ఉంటుంటే ఇనుము మీద బంగారం బంగారం వేస్తుంటే అది ఉపయోగించుకోకుండా ఉంటాడా? ఆ నిజమా? ఆశ్చర్యం కలుగుతుంది. సమస్తమైనటువంటి రాజ్యాన్ని కూడా ధారపోశాడు హరిశ్చంద్రుడు ధర్మం కోసం. ఇది నిజమా? నిజమే. ఆత్మస్వరూపమైనటువంటి కట్టుబాట్లు, శుద్ధసత్వ శరీరము కలిగినటువంటి వీళ్ళందరినీ ఆనందపరచాలి అనేటువంటి భావన కలిగినటువంటి మహానుభావుడు, దివ్యమంగళ విగ్రహుడు ఎలా నడుచుకుంటే ఏమిటి, ఏమి చేసినప్పటికీ ఆయనకు బంధాలు లేవు. తాను పుట్టింది ధర్మం కోసం, వాళ్ళ ఆనందమే. అందుచేతని గోపికల యొక్క భక్తి చాలా గొప్పది అంటారు. మధుర భక్తి, భక్తుల్లో రకరకాలు. మధుర భక్తి అంటే ఇక నీవు ఎవరో పరాయివాడివి కాదు. వాళ్ళు భావించేది ఏమిటి అంటే మాతో పాటు ఉన్నటువంటి మా స్నేహితుడివి, మా బాలుడివి, మా ప్రియుడివి, మా అందం సర్వస్వం ఆయనవే, తల్లివి తండ్రివి అన్నీ ఆయనే. అసలు నీ దగ్గరే మేము ఉండాలి, నీ నామమే చూడాలి, నీతోటే ఆడాలి, నీతోటే పాడాలి, మా జీవితమంతా సర్వస్వము నీవే. అంతటి పరాకాష్ఠ చెందినటువంటి భక్తి ప్రపత్తులతో ఉన్నారు వాళ్ళు. గోపికలలో, గోపాలకులలో, గోపికలతో తక్కిన చింటు జీవులలో ఎవడు అంతరాత్మగా వ్యవహరిస్తున్నాడో గోపకులు గోపాలులు అందరూ కూడా వచ్చి ఆడారే. గోపికలే కాదు, ఆబాల గోపాలం వచ్చి ఆడింది. పసిపిల్లలు, ఆవులు, ప్రకృతి మొత్తం ఆ వెన్నెలలో ఆవిహరించింది, ఆనందించింది. ప్రకృతిలో లీనమైపోయినటువంటి పరమాత్మ సర్వాంతర్యామి అయి చివర ఒక నెమలి హృదయంలో కూడా శ్రీకృష్ణుడే ఉంటాడు. ఒక పాము హృదయంలో శ్రీకృష్ణుడు ఉంటాడు. ఒక గోపికల హృదయంలో శ్రీకృష్ణుడు ఉంటాడు. ఒక గోపాలుడు యొక్క హృదయంలో శ్రీకృష్ణుడు ఉంటాడు. ఒక ఆవు, ఆవు దూడలు అన్నీ పరమాత్మలోనే కనపడతాయి. అందరికీ పరమాత్మయే దర్శనం. పరమాత్మ అంతర్యామి అయి ఉండి వ్యవహరించాడు. ఆ మహనీయునికి పరాంగనలెవరు? స్వపరభేదం ఉండదు పరమాత్మకి. వీళ్ళు ఇంకొక స్త్రీలే, మన స్త్రీలు కాదనుకోరు వాళ్ళు. అంటే అంత స్థాయికి వెళ్ళగలగాలి. ఇది ఆవు కదా, ఇది నెమలి కదా, ఇది పక్షి కదా, అసలు ఉండదు వాళ్ళకి. అన్నీ పరమాత్మయే. అణువణువున పరమాత్మలీనం. సకలము కూడా ఈ లోకమంతా భగవంతుడు ఎంతటి చక్కగా విహరింపచేశాడు అనేటువంటి భావన చెందుతారు. క్రీడార్థము అవతరించినటువంటి ఆయన సర్వాంతర్యామి. ఇది ఒక క్రీడ, ఇది ఒక ఆట, ఇది ఒక నాటక రంగస్థలం. అందరి హృదయములలో విహరించేటువంటి పరమాత్మ అందరి హృదయములో క్రీడించాడే కానీ నీ అనుకుండేటువంటి దేహ పరమాత్మతో దేహ సౌందర్యము మనం ఊహించుకుంటామే, అలాంటి భావాలు ఇక్కడ లేనే లేవు.
ఒకవేళ ఊహించుకుంటే అది అల్పమైనటువంటి భావం అన్నమాట. ఇంకా అంత దూరం వెళ్ళలేదు వీడని అర్థం. తెల్లవారుజామున ఇష్టం లేకున్నా ఎంతో కష్టం మీద గోపాంగనలు అక్కడి నుంచి మరల బయలుదేరారు. ఆ రోజు రాత్రంతా పరమాత్మతో విహరించారు, ఆనందించారు. మనం కూడా ఒక సినిమాకి వెళ్తాం, ఒక నాట్యం చూస్తాం, ఆనందిస్తాం. వాళ్ళు ఏడుస్తుంటే మనం కూడా ఏడుస్తాం. అంటే ఆ అనుభూతి మనం పొందామని అర్థం. అందరూ కూడా ఆనందంతో ఇళ్లకు వెళ్ళిపోయినారు. ఆయన మాల మాయచేత భ్రాంతి వహించినటువంటి గోపాలురు కూడా గోపికలను కో కోపించలేదు. గోపాలురు కూడా కృష్ణ పరమాత్మతోనే విహరించాలని కోరిక కదా. గోపికలేమిటండి, గోపాలురు ఏమిటి, సకల ప్రకృతి ఆయన వెంటే ఉంటుంది. అది గొప్ప విశేషం. ఈ విధంగా గోపాలకృష్ణుడు గోపికలు రాసక్రీడలు సలిపి ఏ పురుషుడు ఏ దివ్యమైనటువంటి మహానుభావుడు ఆకర్షించాడో, అభివర్ణిస్తాడో, ఈ పుణ్యమైనటువంటి కథలను, ఈ ఆత్మ సౌందర్యాన్ని, దేహభ్రాంతిని వీడి ఆత్మ ఆనందమును పొందగలగాలి. ఈ ఆనందమును పొందిన తర్వాత ఇక ఈ లోకానికి రాలేరు. అది విచిత్రం. అందుకనే యోగీశ్వరులు ఇలాంటి ఆనంద స్వరూపమై ఈ దివ్యమైనటువంటి సరణిని మనం రెండు మూడు రోజులు బట్టి వింటూ ఉన్నాం. దీనిని ఎవరైతే విన్నారో, అభివర్ణిస్తారో, ఆకర్ణిస్తారో, చివరికి వింటారో సమస్త మనస్తాపములన్నీ తొలగిపోయి విముక్తులవుతారు, ఆనంద స్వరూపులుగా మారతారు, సుఖ సంతోషములతో తేలియాడతారు ఈ పుణ్యమైనటువంటి కథను వినటం వలన. అప్పుడు ఒక రోజున ఇలా జరిగింది. ఒక రోజున నందుడు మొదలైనటువంటి గొల్ల పెద్దలందరూ పశుపతి జాతరకై ఎడ్లబండినెక్కి అంబికావనానికి వెళ్ళారు. పరమేశ్వరుని కీర్తించాలి, పరమేశ్వరుని యొక్క జాతర ఉత్సవాలుంటాయిగా. ఎడ్లబండి ఎక్కారు, అంబికావనం అనేటువంటి ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ సరస్వతీ నదిలో స్నానం చేసి పార్వతీ పరమేశ్వరుని పూజించి ఆ దేవతలకు కానుకలు అర్పించారు. విప్రులకు ధేనువులు, బంగారం, వస్త్రాలు, అన్నం చక్కగా అందరికీ దానం చేశాడు. తాము నీరు మాత్రమే పుచ్చుకొని నియమంతో ఉన్నారు. ఆ రోజున ఉపవాసం చేశారు వాళ్ళందరూ. గొల్ల పెద్దలందరూ కూడా ఇలా చేశారు. అప్పుడు ఆకలి కొనినటువంటి ఒక మహాసర్పం దైవికంగా నిద్రపోతున్నటువంటి నందుణ్ణి చుట్టి మింగటానికి ప్రయత్నించింది. భయంకరమైనటువంటి సర్పం బాగా ఆకలిగా ఉన్నది, నందుణ్ణి గెరగెర గెరగెర చుట్టింది. అప్పుడు ఆపద కలిగింది కదా. ఆపద కలగగానే కృష్ణా కృష్ణా, కష్టం కలిగినప్పుడు కృష్ణా నన్ను విడిపించు అని మొరబెట్టుకున్నాడు నందుడు. ఆక్రందనం గోపకులందరూ కూడా విన్నారు.
గోళ్ళ పెద్దలందరూ కూడా ఒక్కసారి మేలుకొన్నారు. వారు కోపంతో చూచి దుడ్డుకర్రలతో కొరవులతో భుజంగాన్ని మోదారు. కానీ ఆ మహాసర్పం కర్రదెబ్బలకు బాధపడుతున్నదే కాని నంద మహారాజును విడిచిపెట్టకుండా బిర్రుగా చుడుతున్నది. దాన్ని కొడుతున్నారు వాళ్ళు, అయినా సరే విడిచిపెట్టలేదు. ఆ సమయంలో కృష్ణుడు విజృంభించి ఆ సర్పాన్ని కాలితో తొక్కి ఒక్క తన్ను తన్నాడు. వెంటనే ఆ పాము రూపు విడిచి విద్యాధర నాయక రూపాన్ని దాల్చి శ్రీహరికి నమస్కరించింది ఆ పాము. నందుణ్ణి గిరగిర గిరగిర చుట్టి వేధించినటువంటి పాము ఇంతమంది గోపాలకుడు కర్రలు పెట్టి కొట్టినా సరే ఏమి కానటువంటి విడవడనటువంటి ఆ పామును శ్రీకృష్ణ పరమాత్మ ఒక్క తన్ను తన్నాడు. విజృంభించి ఎప్పుడైతే తన్నాడో వెంటనే పాము ఆ పాము రూపాన్ని విడిచిపెట్టింది, విద్యాధర నాయక రూపాన్ని దాల్చింది, నమస్కరించింది. మురళీధరుడు ఆ విద్యాధరుడితో పడుకుతున్నాడు. మండితమూర్తితో కనకమాలికతో శుభలక్ష్ణుడైవై ఉండెడు నీవు కష్టపు మహోరోగదేహమిదేలవచ్చే. ఓ విద్యాధరుడా, ఇలా మారిపోయినావు, పాము నుంచి ఇలా రూపం కలిగిందేమిటి? ఇంత బాగున్నావు నువ్వు. మండితమూర్తితో అందమైనటువంటి రూపంతో ఉన్నావు. కనకమాలికతో శుభలక్షణుండవై ఉండెడు నీవు కష్టపు మహోరగదేహమిదేలవచ్చే. నీవెవ్వడుండవు నామమేయది భవంబుకెద్ది మిషంబు నాకు ఒండొండయడుంగ జెప్పుము బుధోత్తమా నీ పని చోద్యమయ్యడిన్. అలంకృతమైనటువంటి ఆకారంతో, బంగారపు మాలికలతో, శుభలక్షణములతో ప్రకాశించేటువంటి నీవు ఈ క్రూరమైనటువంటి పెనుబాము యొక్క రూపాన్ని ఎలా వచ్చింది? అసలు నీవెవరివి? నీ పేరేమిటి? ఈ సర్పమైనటువంటి ఆకారం సంభవించడానికి గల కారణమేమిటి? స్పష్టంగా నాకు చెప్పు. నీ చర్య నాకు వింతగొలుపుతున్నది అని శ్రీకృష్ణ భగవానుడు ఆ చుట్ట చుట్టుకున్నటువంటి పాముని ఎప్పుడైతే తన్నాడో వికృత రూపం పోయి విద్యాధరుని రూపం రాగానే అడిగాడే, అసలు నువ్వెవరివి అని. కృష్ణుని మాటలు వినినటువంటి అంటున్నాడు అతడు, నేను ఒక విద్యాధరుణ్ణి, నా పేరు సుదర్శనుడు అంటారు. సౌందర్య గర్వంతో దర్పించి విమానాన్ని ఎక్కి దిక్కులతో చక్కగా తిరుగుతూ ఉంటాను నేను. ఒకనాడు ఆంగీరసుని సంతతి వారు వికార రూపం కలిగినటువంటి వారు అయినటువంటి ఋషులు చూచి, వాళ్ళని చూచి, ఆ వాళ్ళ వికారమైనటువంటి రూపాన్ని చూచి, ఆ గడ్డాలు మీసాలు అంటే నేను అందంగా ఉంటాను కదా, నేను విద్యాధరుణ్ణి కదా, ఆభరణాలు వేసుకుంటాను కదా, మంచి మంచి వస్త్రములు కట్టుకుంటాను కదా, సుగంధ పరిమళాలు ఒంటి నిండా మేన నిండా ఉంటాయి కదా, అయితే ఆంగీరసుని యొక్క పుత్రుడు మునీశ్వరుడు కదా, వాళ్ళు సరైనటువంటి వస్త్రాలు కట్టుకోరు కదా, దేహం కూడా అందంగా ఉండదు కదా. ఆ వికార రూపంతో ఉన్నటువంటి వాళ్ళను చూచి నేను నవ్వాను, ఎగతాళి చేశాను. అప్పుడు వారు, ఓరి విద్యాధర, నువ్వు సౌందర్య మదంతో మమ్మలను గేలి చేశావు, పెనుబామువై పై ఉండు అని శపించారు. పెనుబామువై పడి ఉండు అని శపించారు ఆ ఆంగీరసుని యొక్క సంతతి వారు. నేను వేడుకున్నాను, స్వామి క్షమించండి క్షమించండి, పెనుబామ పామ అమ్మో, యదుకులమందు భక్తుల భయంబులు వారించుటకున్ జనార్దనుడు ఉదయించున్. ఓ మూఢులారా వినండి, భక్తుల యొక్క భయమును నివారించడానికి యాదవ కులంలో మహావిష్ణుమూర్తి అవతరించబోతున్నాడు. ఒకరోజు ఈ అడవికి ఒకరోజు వస్తాడు. ఆయన నిన్ను కాలితో తంతాడు. పన్నగ శరీరం విడిచిపోయి పాతకాలంలాగా మునుపటి శరీరంతో పొందగలవని కృపానిధులు పలికారు స్వామి. కృష్ణుడితో చెబుతున్నాడు, ఆంగీరసును మునీశ్వరులను నేను అవమానించటం వల్ల ఆ మునీశ్వరుడు నన్ను పాము కమ్మని శపించారు. అప్పుడు నేను వాళ్ళని ప్రార్థిస్తే, కరుణించండి అని ప్రార్థిస్తే, యదుకులమందు భక్తుల భయంబు హరించుటకున్ జనార్దనుడు ఉదయించును. ఈ అడవికి ఒక్క దినంబున రాగలండు తత్పదమున నీవు తన్నబడి పన్నగ దేహముతోడబాసి నీ మొదలిటి మేను కాంచెదవు మూఢుడా పొమ్మనుచువారు దయానిధుల్ పొమ్మనిరి. శ్రీకృష్ణుడు ఒకనాడు ఇక్కడ ఉదయిస్తాడు, నీకు నీ దోషం పోతున్నాడు, నిన్ను తంతాడు, ఆయన యొక్క పాద స్పర్శతో నీ యథారూపం వస్తుంది అని చెప్పారు. కాబట్టి ఓ కమలాక్ష కృష్ణ, నిన్ను ధ్యానించిన, నీ కథలు విన్న, నీ నామము కీర్తించిన పాపరాశి మొదలంటా క్షీణి క్షీణించి నశించిపోతుంది స్వామి. నిన్ను చింతించిన కృష్ణ, నిన్ను చింతించిన నిన్ను చేరుకొని నన్ నిర్మూలమై కృషి పాపనికాయంబు వినష్టమౌనట.
కృష్ణ, నిన్ను ధ్యానించిన, నీ కథలు విన్న, నీ నామమును కీర్తించిన పాపరాశి అంతటా క్షీణించి నశించిపోతుంది స్వామి. మరి నా మీద అడుగు మోపావు కదా, విప్రశాపం వల్ల వికృతమైనటువంటి రూపము నాకు కలిగింది. నీ దయ వల్ల నాకు నేటితో సర్పజన్మ తొలగిపోయింది. ఇక సెలవు, నేను వెళ్ళి వస్తాను. నీ దివ్య పాదస్పర్శతో విప్రశాపము వల్ల కలిగినటువంటి ఆ పాము రూపం కాస్త పోయి విద్యాధరుని యొక్క రూపం కలిగింది అని విజ్ఞప్తి చేసి జనార్ సుదర్శనుడు అని పేరు కలిగినటువంటి ఆయన జనార్దనుని దగ్గర సెలవు తీసుకొని నమస్కరించి దేవలోకానికి వెళ్ళిపోయినాడు. నందమహారాజు పాము యొక్క బాధ నుండి విముక్తుడైనాడు. ఇలా శ్రీకృష్ణుని వల్ల సుదర్శనుడు శాపవిమోచనము జరగడం గ్రహించి గోపకులు ఆశ్చర్యపడ్డారు. ప్రతిదీ ఆశ్చర్యమే. మాకులను ఆ రోలు గట్టినప్పుడు నలగ వాళ్ళు కుబేరుని యొక్క పుత్రులు, వాళ్ళు శాప విమోచనం కలిగింది. ఒకటే ఎన్నెన్నో ఎందరికో శాప విమోచనాన్ని చేశాడు. అద్భుతమైనటువంటి మహిమలు శ్రీకృష్ణుని యొక్క శ్రీకృష్ణుని జీవితమే మహిమ కలిగిన జీవితం. ఆయన మహిమాన్వితుడు, రక్షకుడు ఆయనే. దేవతా మహోత్సవం పూర్తి చేసి ఆ జాతర అంటే అక్కడికి వెళ్ళారు కదా పరమేశ్వరుని యొక్క దివ్యనామాన్ని పలకడానికి, అక్కడికి వెళ్ళినప్పుడు ఇది జరిగింది. ఆ దేవకీదేవి యొక్క కుమారుడైనటువంటి ఆయనను స్తుతిస్తూ మళ్ళీ అందరూ గోకులానికి వచ్చేశారు. అంబికావనానికి వెళ్ళారు. అంబికావనంలో ఇది జరిగింది. ఆ అమ్మవారిని పూజ చేసి యథాతథంగా ఇంటికి వచ్చేసేశారు. మరి ఒక వెన్నెల రాత్రి బలరాముడు శ్రీకృష్ణుడు స్వచ్ఛములైనటువంటి వస్త్రాలు, పూలదండలు, సొమ్ములు ధరించారు. చక్కని వెన్నెల రాత్రి, ఒక వెన్నెల రాత్రిలో చందనం పూసుకున్నారు. మల్లె మొదలైనటువంటి విరితేనెలు ఆస్వాదించి మత్తెక్కినటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలు వింటూ బృందావనిలో గోపసుందరుడు తమ చుట్టూ పరివేష్టించి ఉండగా మనోహరంగా మధురమైనటువంటి గీతాలు ఆలపించారు. బలరామకృష్ణులు చక్కగా పాట చెవిన పడగానే, బలరామకృష్ణుల యొక్క పాటలు వినపడగానే గోపవధువులు కన్ను నాలుక మొదలైన ఇంద్రియం యొక్క వ్యాపారాలన్నీ ఏమాత్రం వనసీమలో వచ్చేశారు. కళ్ళన్నీ పరమాత్మను చూడటమే, నాలుకతో పరమాత్మని కీర్తించటమే, ఆ పరమాత్మ యొక్క దివ్య గానామృతంలో తేలియాడారు. శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని చూచిన, శ్రీకృష్ణుని గానాన్ని విన్న, అహో లీలామానుష మూర్తి మురారే. సఫలం వయ్యే మా జన్మంబులు. ఆనందించారు, పారవస్యం చెందారు వాళ్ళందరూ. ఇలా సర్వ ప్రాణులను మోహంచి మోహింపచేయగలిగినటువంటిది. యమునా తటమున మోడులు విరిసి పూలు పూచెనవి గోపాలాని మధుమురళి గానలీలా. ఆనందంగా గానం చేస్తూ వనంలో విచ్చలవిడిగా విహరిస్తున్నారు రామకృష్ణులిద్దరు. ఆ సమయంలో కుబేరుని యొక్క భటుడు శంఖచూడు అనేటువంటి వాడు రామకృష్ణుల యొక్క రక్షణలో ఉన్నటువంటి గోపకాంతలను బలాత్కరించి ఉత్తర దిశగా తీసుకొని వెళ్ళాడు. బృందావనిలో ఎన్ని జరిగినవో, రేపల్లెలో ఎన్ని జరిగినవో ఈ అద్భుతమైనటువంటి లీలను మనం రేపు చక్కగా విందాం. పరమాత్మని యొక్క లీలలు వినండి, తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.